హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రజలకు ఈ రోజున రేవంత్ రెడ్డి సర్కార్ తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి ఒక సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. telangana వ్యాప్తంగా ఎవరైతే తెల్ల రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారితో పాటు ఎవరైతే కొత్తగా తెల్ల రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ అర్హత కనుక ఉన్నట్లయితే వెంటనే తెల్ల రేషన్ కార్డులు జారీ చేసే విధంగా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ రోజున telangana ప్రజలకు సంబంధించి ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి గ్రామీణ ప్రాంతాలు అలాగే పట్టణ ప్రాంతాలకు సంబంధించి విడివిడిగా ఈ యొక్క అర్హతలు అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరికి ఈ యొక్క రేషన్ కార్డులు అనేది జారీ చేస్తారో వీరితో పాటుగా ఎవరైతే పక్క రాష్ట్రాలకు చెందిన వారు ప్రస్తుతం telangana లో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఈ యొక్క రేషన్ కార్డులు వాడుకునే విధంగా కూడా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఒకవేళ telangana కి సంబంధించిన వారు పక్క రాష్ట్రాల్లో కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి ఏ విధంగా రేషన్ సరుకులు పంపిణీ చేయాలి అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీతో ఒక కీలక అప్డేట్ మీకు అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. telangana ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ రోజున telangana ప్రభుత్వం ఒక శుభవార్త అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రోజున మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కేబినెట్ సమావేశంలో భాగంగా ఈ రోజున రేషన్ కార్డులకు సంబంధించిన అర్హతల విషయంలో ఒక సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయాలని గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పట్టణ ప్రాంతాల్లో ఏ విధంగా ఇస్తారో అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా ఇస్తారో అలాగే దీనికి సంబంధించిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి కొన్ని మాత్రమే విడుదల చేశారు. రానున్న రోజుల్లో ఈ యొక్క అర్హతలో ఏదైనా సరే మార్పులు ఉంటాయనే దానికి సంబంధించి మరొక అప్డేట్ మనకైతే రాబోతోంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో భాగంగా ముందుగా గ్రామీణ ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే ముందుగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రేషన్ కార్డులకు సంబంధించిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారో వారి యొక్క వార్షిక ఆదాయం సంవత్సరానికి 1.5 లక్షల లోపల అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే వారి యొక్క పంట పొలాలు కనుక చూసుకున్నట్లయితే మాగాణి 3.5 ఎకరాల లోపల, అలాగే చలక 7.5 ఎకరాలు, చలక లేదా మెట్ట భూమి అనేది 7.5 ఎకరాల కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ గ్రామీణ ప్రాంతాల్లో తెల్ల రేషన్ కార్డుకి వారికి ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే పట్టణ ప్రాంతాలకు సంబంధించిన రేషన్ కార్డులకు సంబంధించిన ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్న వారి యొక్క వార్షిక ఆదాయం అనేది 2 లక్షల లోపల ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఎవరైతే గత ప్రభుత్వం అందజేసిన రేషన్ కార్డులు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని అయితే నిర్ణయించడం జరిగింది. అంటే పాత రేషన్ కార్డులు అనేది పూర్తిగా రద్దు అనేది చేయడం జరుగుతుంది. అదే రేషన్ కార్డు స్థానంలో ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే కొత్తగా జారీ అనేది చేయబోతున్న రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన మోడల్లో మనకు ప్రస్తుతం ఏటీఎం కార్డు అలాగే ఆధార్ కార్డు ఏదైతే ఉన్నాయో అదే సైజులో మనకు కొత్తగా ఈ యొక్క రేషన్ కార్డు జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి మనం ఏటీఎం కార్డులో ఏటీఎం లో డబ్బులు అనేది అంటే ఏటీఎం కార్డులో ఏటీఎం అనేది ఏ విధంగా పెట్టి స్వైపింగ్ అనేది చేసి మనం డబ్బులు అనేది తీసుకుంటామో అదే తరహాలో ఇక మీదట స్వైపింగ్ మోడల్లో ఈ యొక్క కార్డులు అనేది రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మీకు సంబంధించి ఏదైతే త్వరలో జారీ చేయబోయే రేషన్ కార్డు అనేది ఉందో ఈ యొక్క రేషన్ కార్డు అనేది మనకు ఏటీఎం కార్డు తరహాలో రాబోతుంది. ఈ యొక్క ఏటీఎం కార్డు తరహాలో ఉన్న రేషన్ కార్డును మనకు ఏదైతే రేషన్ డెలివరీ చేసే ఈ యొక్క రేషన్ పాయింట్లు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీ యొక్క కార్డు అనేది అలా స్వైపింగ్ అనేది చేసినట్లయితే మీ యొక్క పూర్తి సమాచారం అక్కడైతే రాబోతుంది. దీనికి సంబంధించి త్వరలోనే కొత్త రేషన్ కార్డు జారీ చేస్తున్నారు కాబట్టి ఎవరైతే గతంలో అప్లై అనేది చేసుకున్నారో, అంటే మనకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ లో భాగంగా వారికి ఎలిజిబిలిటీ అనేది ఉన్నా, లేదా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన ద్వారా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి త్వరలోనే వెరిఫికేషన్ అనేది దాదాపుగా పూర్తి అనేది కావచ్చినట్లు, గతంలో ఎవరైతే ప్రజాపాలన ద్వారా అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన అప్లికేషన్ అనేది దాదాపుగా ఆన్లైన్ అనేది పూర్తి కావచ్చినట్లు ప్రస్తుతం ఎలిజిబిలిటీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారని, ఈ యొక్క ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ప్రస్తుతం ఏదైతే చెప్పానో గ్రామీణ ప్రాంతాలు అలాగే పట్టణ ప్రాంతాలకు సంబంధించి ఈ యొక్క ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అందరికీ ఈ యొక్క రేషన్ కార్డు అనేది త్వరలోనే జారీ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే మనకు ఎవరైతే పక్క రాష్ట్రాలకు చెందిన వారు కావచ్చు, అలాగే ప్రస్తుతం telanganaకు సంబంధించిన పక్క రాష్ట్రాల్లో ఉన్న వారు కావచ్చు, లేదా పక్క రాష్ట్రాలకు చెందిన వారు telanganaలో కనుక ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి కూడా ఒక సూపర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెల్ల రేషన్ కార్డులో ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు ప్రస్తుతం telanganaలో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కూడా రేషన్ సరుకులు పంపిణీ చేయడం కోసం మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వన్ నేషన్ వన్ రేషన్ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మీరు దేశవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా కూడా మీకు సంబంధించి వన్ నేషన్ వన్ రేషన్ విధానం ద్వారా మీకు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు అనేది అయి ఉండి మీకు ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే మీరు telanganaలో కూడా రేషన్ సరుకులు తీసుకునే విధంగా ఈ యొక్క వెసులుబాటు కల్పించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే తప్పనిసరిగా పక్క రాష్ట్రాల వారు telanganaలో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కూడా రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. కాకపోతే మీకు సంబంధించి ఈ యొక్క రేషన్ డబ్బులు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క telangana ప్రభుత్వానికి అయితే చెల్లించడం జరుగుతుంది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే రేషన్ కార్డులో పేరు అనేది ఉండే విధంగా ఈ యొక్క చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం తప్పనిసరిగా ఒక రేషన్ కార్డులో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారుడికి తప్పనిసరిగా ఆధార్ నంబర్ అనేది ఆ యొక్క రేషన్ కార్డుకి లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. లింక్ అనేది అయిన తర్వాత వారి యొక్క బయోమెట్రిక్ అనేది వేసి తప్పనిసరిగా ఈకేవైసీ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే రేషన్ కార్డు అనేది జారీ చేయాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక రూల్ అనేది తీసుకురావడం జరిగింది. ఇలా లింక్ అనేది చేసిన తర్వాత దాదాపుగా చాలా వరకు ప్రతి ఒక్క రాష్ట్రంలో రేషన్ కార్డు అనేది దాదాపుగా తగ్గిపోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఆధార్ కార్డుకి లింక్ అనేది చేయకపోవడం వల్ల పక్క రాష్ట్రాల్లో ఉన్నవారు ఈ యొక్క రాష్ట్రంలో రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారు, రెండు రాష్ట్రాల్లో రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారు. అలాగే telanganaలో ఉన్న వారు కూడా ఈ యొక్క గ్రామంలో రేషన్ కార్డు అనేది కలిగి ఉండి పక్క మండలంలో రేషన్ కార్డు కలిగి ఉండడం, లేదా వేరొక ఊర్లో రేషన్ కార్డు అనేది కలిగి ఉండడం, లేదా వేరొక జిల్లాలో రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారని, అయితే దీనికి సంబంధించిన పర్టికులర్ గా ఈ యొక్క ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాకపోవడం వల్ల వేరు వేరు పేర్లతో వేరు వేరు ప్రాంతాల్లో ఈ యొక్క రేషన్ కార్డు అనేది కలిగి ఉండి ఈ యొక్క ప్రభుత్వ పథకాలు పొందడంతో పాటు ప్రతి నెల రేషన్ సరుకులు అనేది పొందడం వలన రేషన్ సరుకులు అనేది వృధా అనేది అవడంతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన పథకాల డబ్బులను కూడా చాలా వరకు మిస్యూజ్ అనేది చేస్తున్నారనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రేషన్ కార్డుకు సంబంధించి తప్పనిసరిగా ఒక రేషన్ కార్డులో ఒక లబ్ధిదారుడి పేరు అనేది ఉంది అంటే ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ నంబర్ లింక్ చేయాలి. అలాగే ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయిన తర్వాత వారి యొక్క వేలి ముద్ర అనేది వేసి తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకున్నట్లయితే అదే వ్యక్తి వేరొక ప్రాంతంలో వారికి సంబంధించిన డూప్లికేట్ రేషన్ కార్డులో బయోమెట్రిక్ అనేది వేసినా లేదా ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేయబోయినట్లయితే ఆల్రెడీ వేరొక ప్రాంతంలో ఇదే నంబర్ మీద పలానా వ్యక్తి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి లింక్ అనేది చేసుకుని ఉన్నారు. ఇదే నంబర్తో అంటే ఇదే ఆధార్ నంబర్తో మరొకసారి లింక్ అనేది చేయలేము లేదా ఈ యొక్క బయోమెట్రిక్ అనేది వేయలేమని రాబోతుంది. అలా అనేది వస్తుంది. కాబట్టి అలా వచ్చిన వెంటనే ఏదైతే డూప్లికేట్ పేరుతో ఏదైతే డూప్లికేట్ రేషన్ కార్డు అనేది ఉందో ఆ యొక్క రేషన్ కార్డు వారికి అయితే తొలగించడం జరుగుతుంది. ఇలా తొలగించడం వల్ల పర్ఫెక్ట్ గా ఎవరైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉండి ఎలిజిబిలిటీ ఉన్నారో వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు అయితే అందజేయడం జరుగుతుంది. ఇదే తరహాలో telangana ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఎవరికైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన బయోమెట్రిక్ అనేది దాదాపుగా 70% వరకు పూర్తి అనేది చేసినట్లు, మిగిలిన 30% మందికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు జారీ చేసే లోపల వారందరికీ సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ పూర్తి స్థాయిలో చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క ఈకేవైసీ చేసే సమయంలో ఎవరైతే గతంలో చనిపోయి ఉండి ప్రస్తుతం రేషన్ కార్డు అనేది అంటే ప్రస్తుతం చాలా మంది చనిపోయి ఉన్నా కూడా రేషన్ కార్డులో పేర్లు అనేది ఉండడం వలన చనిపోయిన వారి పేరు మీద కూడా చాలా వరకు రేషన్ కార్డు అనేది పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఎవరైతే రానున్న నెల రోజుల లోపల తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి వారి యొక్క రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ అనేది లింక్ చేసుకుంటారో వారి పేర్లు మాత్రమే రానున్న కొత్త రేషన్ కార్డులో వారికి అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేయకపోయినట్లయితే వారి యొక్క పేరు అనేది ఆ యొక్క రేషన్ కార్డు నుంచి తొలగించి రానున్న రోజుల్లో ఏదైతే telangana ప్రభుత్వం కొత్తగా స్వైపింగ్ తో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారో ఆ యొక్క రేషన్ కార్డులో వారికి మాత్రమే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేస్తారో. అలాగే పూర్తి స్థాయిలో ఎవరైతే ఆ యొక్క రేషన్ కార్డుకు సంబంధించిన పూర్తి స్థాయిలో లబ్ధిదారులు అంటే కుటుంబంలో మొత్తం ఎవరు కనుక ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే ఆ యొక్క రేషన్ కార్డును పూర్తిగా అయితే తొలగించడం జరుగుతుంది. తప్పనిసరిగా రానున్న నెల రోజుల లోపల telangana వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీకు దగ్గరలో ఏదైతే రేషన్ డిపో అనేది ఉందో అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ అనేది చెప్పి మీ యొక్క ఆధార్ నంబర్తో మీరు ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డులో మీ యొక్క పేరు అనేది అలాగే ఉంటుంది. అలాగే మనకు telangana ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పనిసరిగా గత ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డుల స్థానంలో telangana ప్రభుత్వం కొత్తగా జారీ చేయబోయే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది తప్పనిసరిగా ప్రతి కుటుంబానికి అందజేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క రెండు అర్హతలు మాత్రం తప్పనిసరిగా ఉండాలనే సమాచారం అయితే రావడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షల లోపల ఆదాయం ఉండాలి. అలాగే మాగాణి 3.5 ఎకరా, అలాగే చెలక లేదా మెట్ట భూమి 7.5 ఎకరా లోపల ఉండాల్సి ఉంటుంది.
పట్టణ ప్రాంతాల్లో మాత్రం తప్పనిసరిగా 2 లక్షల లోపల ఆదాయం కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఎలిజిబిలిటీ వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే పక్క రాష్ట్రం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే కుటుంబంలో కారు అనేది కలిగి ఉన్నట్లయితే, అంటే కారు అనేది కలిగి ఉంటారో అటువంటి వారందరికీ రేషన్ కార్డు అనేది పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో అయితే తొలగిస్తున్నారు. ఇదే రూల్ కనుక పెట్టినట్లయితే దాదాపుగా చాలా వరకు telangana లో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది దాదాపుగా డిలీట్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం telangana వ్యాప్తంగా చాలా మందికి రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నా కూడా చాలా మందికి కార్డులు అనేది ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కార్డులు అనేది కలిగి ఉన్న వారికి రేషన్ కార్డుకు తొలగించినట్లయితే మాత్రం తప్పనిసరిగా చాలా వరకు రేషన్ కార్డులు అనేది తొలగించడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఇంకా ఈ యొక్క రూల్ అనేది అయితే తీసుకురాలేదు. ఒకవేళ పక్క రాష్ట్రానికి సంబంధించిన రూల్స్ కనుక ప్రస్తుతం telangana లో కనుక ఫాలో అనేది అయినట్లయితే మాత్రం దాదాపుగా చాలా వరకు రేషన్ కార్డులు తగ్గేదానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఇది ఈ రోజున telangana ప్రభుత్వం తీసుకున్న కేబినెట్ సమావేశంలో పలు కీలక అప్డేట్స్. ఇది టోటల్ గా మనకు రేషన్ కార్డులకు సంబంధించి త్వరలోనే రేషన్ కార్డులు అనేది జారీ చేస్తారు. కాబట్టి ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మనకు telangana వ్యాప్తంగా ఎవరైతే గతంలో ప్రజాపాలన ద్వారా అప్లై అనేది చేసుకున్నారో అటువంటి సమయంలో ఎవరైతే అప్లై అనేది చేసుకోలేకపోయినారో అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి అవకాశం కల్పించబోతున్నట్లు, అంటే ఈ మధ్య కాలంలో అంటే గతంలో ప్రజాపాలన పెట్టిన తర్వాత చాలా మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో చాలా మంది అప్లై అనేది చేసుకోకపోయిన వారు కావచ్చు, లేదా వివిధ కారణాల వల్ల వారికి సంబంధించిన అప్లై చేసే సమయంలో ఏదైనా సరే తప్పులు అనేది ఎంటర్ చేసినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని ఈ నెలలోనే కల్పించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఎవరికైతే రేషన్ కార్డుకి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది, కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి మీ సేవా సెంటర్ల ద్వారా కానీ లేదా ప్రజాపాలన ద్వారా మరొకసారి అప్లికేషన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని మనకైతే కల్పించబోతున్నారు. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.